ఓం నమో వెంకటేశాయ. సో చాలా రోజుల తర్వాత కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుందాం. సో తెలుగు రాష్ట్రాలంటేనే controversy, Telugu social media, Telugu media అంటేనే కాంట్రవర్సీ. సో గత 2-3 రోజుల నుండి సోషల్ మీడియాలో కానీ లేదా కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో కానీ నేను చూస్తున్నటువంటి విషయం ఏమిటంటే, BiggBoss తెలుగును బ్యాన్ చేయాలి. అక్కడ ఎక్కడనో ఎవరో కంప్లైంట్ ఇచ్చినారంట. సో ఓకే, అది వాళ్ళ వ్యక్తిగతమైన అభిప్రాయం, ప్రాబ్లం ఏం లేదు, బ్యాన్ చేయాలి. కానీ బ్యాన్ చేయాలి అని చెప్పడానికి చాలామంది చెప్తున్నటువంటి రీజన్స్ ఏమిటంటే, అలేఖ్యా చిట్టి పికిల్స్ రమ్య, దువ్వాడ మాధురి, రీతు చౌదరి ఇలాంటి వారిన బిగ్ బాస్లోకి మీరు తీసుకొచ్చి మాకు చండాలాన్ని చూపిస్తున్నారు, మా ఇంట్లో బెడ్రూమ్లో టీవీలో మేము ఇలాంటి చండాలాన్ని చూస్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. చాలామంది విమర్శిస్తూ ఉన్నారు, ఈ బిగ్ బాస్ని బ్యాన్ చేయాలి అని చెప్పేసి గొంతు చించుకుంటున్నారు. ఇంకా మరీ ఎక్కువగా చెప్పాలంటే కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నారు. అసలు అలేఖ్యా చిట్టి పికిల్ అనేటువంటి పేరు రెండు తెలుగు రాష్ట్రాలలో ఎవరికన్నా తెలుసా? తెలీదు. ఎలా తెలిసింది? ఒక కస్టమర్కు, ఒక అమ్ముకునేవాడికి, పచ్చళ్ళు అమ్ముకునేవాడికి మధ్యన వ్యక్తిగతమైనటువంటి ఒక అంశాన్ని తీసుకొచ్చి మొత్తం మీడియాలో పెంట పెంట చేసి అలేఖ్యా చిట్టి పికిల్స్ అంటే జనాలకు తెలియజేసింది ఎవరు? సదరు వ్యక్తులు. ఒక దువ్వాడ మాధురి, దువ్వాడ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తిగతమైనటువంటి వాళ్ళ వ్యక్తిగతమైన కుటుంబాలకు సంబంధించిన రెండు కుటుంబాల జీవితాలు వాళ్లకు నచ్చక వాళ్ళు విడిపోయి వాళ్ళు వేరేగా సంసారం చేసుకుంటుంటే దాన్ని తీసుకొచ్చి అది రంకు ఆ బొంకు అంటూ టీవీలలో చూయించి టైంపాస్ 2-3 నెలలు టైంపాస్ చేసింది ఎవరు? సదరు వ్యక్తులు. రీతు చౌదరిని తీసుకొచ్చి కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి పెంట పెంట చేసి తీసుకొచ్చి పెట్టుకుంది ఎవరు? సదరు వ్యక్తులు. ఇప్పుడు వీళ్లకు ఎక్కడ కాలాలో అక్కడ ఎందుకు కాలుతుంది అంటే, మేము వీరి జీవితాన్ని నాశనం చేయాలి అని కోరుకొని మేము ఇంత ప్రాపగండా చేస్తే వీళ్ళు సెలబ్రిటీలు అయి కూర్చున్నారు బిగ్ బాస్లో అని చెప్పి వీళ్ళ బాధ, వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. సో అట్లా వీళ్ళ బాధ అంతా ఏంటంటే, ఇప్పుడు ఒక ట్రెండింగ్ ఏంటంటే తెలుగు స్టేట్స్లో మేము ఎవరినైనా ఖండించగలం, మేము ఎవరి జీవితాన్నైనా నాశనం చేయగలం, మేము సోషల్ మీడియాలో మేము తలుచుకుంటే ఒక వ్యక్తి మీద మేము మా ఇష్టం వచ్చిన బట్ట కాల్చి మేము మీద వేయగలం, మేము జీవితాలను నాశనం చేయగలుగుతాం అని వాళ్ళ ఉవాచ. కానీ అది రివర్స్ అయ్యి బౌన్స్ బ్యాక్ ఏమవుతుంది, వీళ్ళు ఎవరి గురించి అయితే చెబుతున్నారో వాళ్ళందరూ సెలబ్రిటీలు అవుతున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, గత 2 సంవత్సరాల నుండి తెలుగు మీడియా పోకడ, తెలుగు సోషల్ మీడియా పోకడ ఒక విచిత్రమైనటువంటి రూపుకు దారితీసింది. రంకు బాగోతాలు ఒక సంవత్సరంన్నర పాటు రంకు బాగోతాన్ని చూపించినటువంటి ఆ లావణ్య రాజ్ తరుణ్కు సంబంధించి 1.5 సంవత్సరం పట్టింది, నడుస్తూనే ఉంది, ఇంకా నడుస్తూ ఉంది. ఏమేమిటి? రంకులు, బూతు ఆడియోలు, తర్వాత సీఎంను తిట్టేవాడు ఒకడు బండబూతులు, తర్వాత ఎక్స్ సీఎంను తిట్టేవాడు ఒకడు, తర్వాత డిప్యూటీ సీఎం తిట్టేవాడు ఒకడు, తర్వాత ఎవరికి నచ్చిన పార్టీలను వాళ్ళు నచ్చని పార్టీలను తిట్టుకునేవాడు ఒకడు. సో ఇది బట్టగాల్చి మీదేయడము. ఇక కొంతమందికి వ్యక్తిగతమైన వైరంతో బట్టలిప్పి బట్టగాల్చి మీదేయడము. సో ఈ భూతు పురాణము. విచిత్రమైన విషయం ఏంటంటే భార్యాభర్తలు విడిపోతారు అని చెప్పే జ్యోతిష్యం చెబితే మనోభావాలు దెబ్బతింటాయి, కానీ మహాత్మా గాంధీని బండబూతులు తిడితే ఎవడి మనోభావాలు దెబ్బతినాయి. ఒక హీరోని పట్టుకొని బాడీ షేమింగ్ చేసే ప్రశ్నలు వేస్తే ఎవడి మనోభావాలు దెబ్బతినాయి. భార్యాభర్తలను విడగొట్టి అమ్మాయిలతోని బాధలతోని రంగు పురాణాలు నడిపిస్తే ఎవరి మనోభావాలు దెబ్బతినాయి. సో ఒక విచిత్రమైనటువంటి పోకడ, విచిత్రమైనటువంటి ట్రెండు తెలుగు రాష్ట్రాల్లో కనబడుతోంది. సో ఇప్పుడు విమర్శించే వారిని, ట్రోల్ చేసేవారిని, వారి వ్యక్తిగతం కోసం జనాల మీద బట్టగాల్చి వేసేవారిని నేను ఇక్కడ విమర్శించదలుచుకోలేదు. నేను సగటు జనాలకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, మీరు సెలబ్రిటీ అయితే ఇలాంటి వాటికి రెడీగా ఉండండి. రెండవది, వీళ్ళకందరికీ కూడా BiggBoss team ఎల్లప్పుడూ సర్వదా సకల కృతజ్ఞత తెలియజేస్తూ ఉండండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోని కొంత శాతం సోషల్ మీడియా, కొంత శాతం మెయిన్ స్ట్రీమ్ మీడియా మీకు ప్రతి సంవత్సరము బిగ్ బాస్కు కంటెస్టెంట్లను తయారు చేసి ఇస్తున్నటువంటి ఘనత ఈ జనాలకు దక్కుతుంది. వీళ్ళు లేకపోతే బిగ్ బాస్లో కంటెస్టెంట్లు లేరు. ఇవాళ బిగ్ బాస్లో ఉన్నటువంటి 5 కంటెస్టెంట్లు ఇంచుమించుగా 3 కాంట్రవర్సీ, 2 డ్రగ్ కేసుల్లో అరెస్ట్ అయిన వాళ్ళు. సో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మన సగం బాపతు తెలుగు మీడియా, సగం బాపతు సోషల్ మీడియా బిగ్ బాస్కు కంటెస్టెంట్లను ఇస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా వీళ్లకు రుణపడి ఉండాలి. సో రేపొద్దున మీరు కూడా వీళ్ళ ప్లేసుల్లో ఉండి మిమ్మల్ని కూడా వీళ్ళు టార్గెట్ చేయవచ్చు. వీళ్ళ వ్యక్తిగతమైనటువంటి వ్యూస్ కోసము, వీళ్ళ వ్యక్తిగతమైనటువంటి టీఆర్పీల కోసము మిమ్మల్ని కూడా రేపు కాబోయే వచ్చే సంవత్సరము మిమ్మల్ని కూడా వీళ్ళు టార్గెట్ చేయవచ్చు. కానీ ఒకటే గుర్తుంచుకోండి, వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అంటేనే మీ జాతకం చాలా బాగుంది అని అర్థం. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళబోతున్నారని అర్థం. మీరు కూడా సోషల్ మీడియా వేదిక వల్ల, వీళ్ళ ట్రోలింగ్ వల్ల, వీళ్ళ తిట్ల వల్ల, వీళ్ళ బట్టగాల్చి మీదేయడం వల్ల, వీళ్ళు జనాల్ని బట్టలిప్పి గుడ్డలిప్పి రోడ్డు మీద నిలబెడుతున్నామని అనుకుని చేసేటువంటి పనుల వల్ల మీరు స్టార్ హీరోలు అయ్యే అవకాశం ఉంది. మీరు కూడా 2026లో బిగ్ బాస్లో కనిపించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ ట్రోలింగ్కు, ఈ మేమ్స్కు, ఈ సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ కొంత శాతం వాళ్ళు వేసేటువంటి వీడియోలకు, వాళ్ళు చేసేటువంటి ప్రాపగండకు అస్సలు భయపడకండి. ధైర్యంగా ముందుకెళ్ళండి. ఎక్కడో దగ్గర బిగ్ బాస్లో కనిపించండి. ఓం నమో వెంకటేశాయ.